ఏపీ CM Chandrababu Naidu మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ప్రైవేట్ లెండింగ్ తెచ్చేస్తున్నాడు. కలిసి వస్తే పర్వాలేదు, కలిసి రాకపోతే ఒక సంవత్సరం ఇంకా అతనికి ఏం చేయాలో తెలియని పరిస్థితి వస్తుంది. ఇలాంటివి కొంచెం మార్చుకోకపోతే ఏ ప్రభుత్వం కూడా ఇవన్నీ చేయలేదు. అందుకే ఇప్పుడు నేను బిల్ గేట్స్ ఫౌండేషన్ ద్వారా అగ్రిటెక్ వెళ్తున్నాం, మూడు ఏజెన్సీని పెట్టాం. నేను చాలా టైం స్పెండ్ చేస్తున్నా. మొన్నే ఆరు రోజులు ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి చైతన్యవంతులు చేస్తున్నాం. మళ్ళీ ఆ రైతులు పండించిన పంట కొనడానికి ఏమేం చేయాలో అవి కూడా చెప్తున్నాం. రైతు సేవా కేంద్రం వారీగా యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. ఏది ఇవన్నీ కూడా ఇప్పుడు ఉదాహరణకు మన పంట అరకు కాఫీ ఉంది. It has become a global brand. Reason is very simple. Araku coffee organic coffee. దానివల్ల ఇప్పుడు ప్రపంచానికి మనం ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి వస్తున్నాం. అలాంటి స్టేజ్కి వస్తే తప్ప, నేను అందుకే రాయలసీమ మొత్తం తొమ్మిది జిల్లాలకు హార్టికల్చర్ హబ్గా తయారు చేయడానికి ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాం. అది సక్సెస్ అయితే up to Prakasam biggest park in the world horticulture ప్రపంచానికే ఒక నమూనాగా తయారు చేస్తాం. ఇక్కడి నుంచి విదేశాలకు కూడా ఏ దేశాల్లో డిమాండ్ ఉందో అక్కడికి పంపించే పరిస్థితి తీసుకొస్తాం. దేశం మొత్తం పంపిస్తాం. Then only our farmer will survive. ఒకప్పుడు మీరు ఉద- ఊహించుకోండి, అనంతపూర్లో పంటలేదు. ఒకప్పుడు ఓన్లీ సింగిల్ క్రాప్ ఏముండేది? వేరుశనగ. అది పదేళ్లకు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు వచ్చేది. నేను ఎప్పుడు నా బాధంతా ఆలోచించేవాడిని. అనంతపూర్ కరువు, మహబూబ్నగర్ మైగ్రేషన్ ఆఫ్ లేబర్, పాలమూరు labour ఎక్కడెక్కడికో పోయేవాళ్ళు, ఎక్కడ పోయినా వాళ్ళ పేర్లు చెప్పేవాళ్ళు. అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. ఈరోజు I'm very happy. అనంతపూర్లో ఈ- ఈ దగ్గర దగ్గర యాభై ఒక రకరకాలైన పళ్ళు పండిస్తున్నారు. నెంబర్ వన్ అవుతుంది. అక్కడి నుంచి wagons wagons banana different parts of the కంట్రీకి వెళ్తాం. హ్మ్? దానిమ్మ వస్తూ ఉంది. ఈవెన్ ఖర్జూరం వేస్తున్నారు, డేట్స్ వేస్తున్నారు. It is innovative. ఇది వచ్చింది. ఓసారి సెకండ్ క్రాప్ అలాంటివి వచ్చినప్పుడు ఒక్కోసారి హై ప్రైస్ వస్తుంది, ఓసారి ప్రైస్ తగ్గుతుంది. దాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేయాలి? అన్నీ కొనాలంటే కూడా ప్రభుత్వానికి కూడా ఇంపాసిబుల్ అవుతుంది. దీన్నే బ్యాలెన్స్ చేయాలి. ఎట్లా ఆదుకోవాలి? ఆదుకుంటే మనం, మీరు చూశారు కోకో. నేనే కోకోని ఇంటర్ కల్టివేషన్ వేయాలని పట్టుబట్టి వేయించాను. ఇండియాలో పండు డిమాండ్కి ట్వంటీ పర్సెంట్ కోకో మనమే తయారు చేస్తున్నాం. అది ఎయిటీ పర్సెంట్కి పోవాల్సిన అవసరం ఉంది. అట్లా వేరియస్ యాంగిల్స్లో పంటలు పండి మూడు నాలుగు క్రాప్లు వస్తాయి. ఇప్పుడు ఒక్క ఆయిల్ ఫామ్లో four crops they can cultivate.
వేరియస్ ఆల్టర్నేటివ్స్ ఆలోచించి మనం ముందుకు పోతున్నాం. ఇది రైతులు కూడా అందిపుచ్చుకుంటారు, ఎడ్యుకేట్ చేస్తాం, లాజికల్గా తీసుకెళ్తాం. ఈసారి ఎప్పుడు రానంత స్ట్రెస్ కూడా వచ్చింది అగ్రికల్చర్లో, ఊహించని స్ట్రెస్ ఈ ఇయర్ వచ్చింది.
Sir, Ashish Desai, sir, from N D T V.
Please.
Uh, A P has completed only forty percent of its G D P, G S D P target in this, uh, first half of twenty-five twenty-six, sir. Nearly sixty percent to be achieved in the next two quarters. How will the government meet such a big target in such a short span?
No, I have given you one slide, go further, four years slide, further, further, forward, back, back, no, yeah. Here if you see, first quarter twenty twenty-one, forty-one percent, fifteen percent second quarter. That is actuals. Always second quarter is better than first quarter, most of the times. That is where remaining target. We have kept seventeen point one one percent. On seventeen point one one percent, we have achieved forty-one percent. Now, if I may reduce something, I will achieve fifteen plus, if not seventeen. fifteen plus is a big, uh, target achievement. Double digit growth, everybody is, uh, saying impossible. Now I am going fifteen point plus, seventeen point one one, I kept target. All these things you have seen everywhere, fifty-eight, fifty-nine, all these things they have achieved second quarter only. fifty-nine, fifty-six, fifty-five, fifty-six point two five, and also fifty-seven point zero nine like that. Even if I reduce one percent, doesn't matter. I will achieve two percent also. If I reduce, I will achieve my target, fifteen plus.
Agriculture, sir, comes in the later part because first uh, that agriculture sixty percent.
Yeah, agriculture always coming in the later part, horticulture, agriculture, all these things. Livestock is a continuous process. Agriculture, horticulture will come later part.
Agriculture already
ఉంది, ఇచ్చాం, పెట్టాం చూడండి, అక్కడ ఇచ్చాం.
Sir.
బ్యాక్ వెళ్ళండి, బ్యాక్ క్రాప్ వారిగా.